అనేది ఒకటి ఉండాలి కదా.
అనేది.
సో మనకు ఆ పాత పాత మనం అప్పుడు అనుకున్నప్పుడు ఆ డైలాగ్స్ ఏంటన్న దానికి అయ్యా
సో ఆ కోడ్ వర్డ్
ఆయన సగం దాకా చెప్పి ఆపేస్తారు అనమాట.
అదేంటది,
అక్కడ నుంచి కంటిన్యూ
అది ఈయన చెప్పాలి.
అది మీరు చెప్పాలి.
అది కంటిన్యూ చేస్తేనే అసలు
కోడ్ వర్డ్ ఆకాశం ఎర్రగా ఉంది అన్నట్లు.
అట్లా
అట్లాంటిది అనమాట.
అండ్ అది ఇది అన్న క్రియేషన్ అది, by the way. It was not like ఇట్లా ఇట్లా చాలా మీరు సినిమాలో చూస్తున్న లైక్ ఇంప్రావ్స్.
Wow, super. అవును, లేదండి, ఒక క్రియేటర్ని పొగుడుతున్నారు, పొగడనివచ్చు కదా.
పొగడట్లేదండి, అది మీకు తెలియట్లేదు.
అన్నా నువ్వు ఇట్లా చేయగా నన్ను నిజం.
ఇప్పుడు if you have to define cinema as a person, what is cinema as a person for you?
అబ్బో ఇంత డీప్ క్వశ్చన్ మాకు ముందే తెలిసిందే. ఇంత
For me cinema is Vennela Kishore.
అంటే wow, వా,
Yeah
నాకైతే నిజంగా మీకు ఎందుకు కూడా చెప్పాను రీజన్.
యా
రికార్డ్ ఏందో ఒకసారి మళ్ళీ చెప్పరా సార్?
యా, ఫర్ మీ సినిమా అంటే నాకు కిషోర్ అన్న అంతే, హ్యాండ్స్ డౌన్.
ఎందుకు
ఎందుకో మీకు చెప్పాను కదా, అంత సెల్ఫ్లెస్గా ఇది ఎవరు అలా చేయరన్నా, మీకే తెలుసు. Even you know people don't do అదే
brothers for life అన్నావు.
అదేగా బ్రదర్స్ ఫర్ లైఫ్ అంటే అదేగా.
అంటారు.
ఆయన చెప్పడం బట్టి దీని తర్వాత నుంచి వెన్నెల కిషోర్ అని వెన్నెల తీసేసి సెల్ఫ్లెస్ కిషోర్ అంటారు.
మన అంటే వాళ్ళ ఇప్పుడు ఇందులో ఇంటర్నల్ మీనింగ్ ఏంటంటే సినిమా is వెన్నెల కిషోర్ అంటే
అన్న ఇంటర్నల్ ఎక్స్టర్నల్ ఏం లేవు, జెన్యున్గా చెప్పాను.
ఇప్పుడు మన first colour cinema, first cinema Alam Ara అని ఉంది కదండి మూవీ.
అలా
అలా అలా చెప్పడం సినిమా అంటే ఆలమారా అండి, అది లేకపోతే సినిమా అనేది స్టార్ట్ అయ్యేది కాదు.
నేను అలా.
సో ఆయన ప్రకారం ఏంటంటే కిషోర్ చాలా సీనియరు, త్వరలో రిటైర్ అయిపోతున్నాడు, ఆయన ఆశీర్వాదంతో మేము ఆయన కొనసాగిస్తూ అనే రేంజ్ అది ఉంటుంది.